రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత భారత్ లక్ష్యంగా కేంద్రంలోని నరేంద్ర మోదీ నాయకత్వంలో బీజేపీ ప్రభుత్వం పనిచేస్తోందని కేంద్ర ఉక్కు భారీ పరిశ్రమల శాఖ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ అన్నారు. ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి ఎన్నో నిధులను విడుదల చేసి పూర్తిగా సహకరిస్తుందని అన్నారు. గురువారం కాకినాడలో దేవాలయం వీధిలో ఉన్న శ్రీనివాస కళ్యాణ మండపంలో కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వానికి పదకొండేళ్లు పూర్తయిన సందర్భంగా వృత్తి నిపుణుల సదస్సుకు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సదస్సుకు కాకినాడ జిల్లా బీజేపీ అధ్యక్షుడు బిక్కిన విశ్వేశ్వరరావు అధ్యక్షత వహించి సభను నిర్వహించారు. ఈ సందర్భంగా విలేకరులతో కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ మాట్లాడుతూ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఏర్పడి పదకొండేళ్లు పూర్తవుతుందని, ఈ కాలంలో చేసిన కార్యక్రమాలు ప్రజల్లోకి తీసుకెళ్తున్నట్లు తెలిపారు. కేంద్రంలో తొలిసారి రెండు వేల పద్నాలుగులో బీజేపీ ప్రభుత్వం ఏర్పాటైనప్పుడు పదకొండవ స్థానంలో ఉన్న ఆర్థిక వ్యవస్థ ప్రస్తుతం నాలుగో స్థానానికి చేరడం అభినందనీయమన్నారు. కాకినాడ స్మార్ట్ సిటీ నిమిత్తం పంతొమ్మిది వందల యాభై కోట్లు అందించిందన్నారు. అభివృద్ధి సంక్షేమానికి చిరునామాగా కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం మారిందని తెలిపారు. అనంతరం ప్రభుత్వం ఏర్పడిన పదకొండేళ్లలో కార్యక్రమాలను వివరించేలా ప్రదర్శనను కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు ఎనిమిరెడ్డి మాలకొండయ్య, తుమ్మల పద్మజ, సాలగ్రామ లక్ష్మీ ప్రసన్న, వేటుకూరి సూర్యనారాయణరాజు, రావూరి సుధా, పైడా కృష్ణమోహన్, వెంగమాంబ శ్రీనివాసరావు, రామ్మోహన్ రావు, డివి సూర్యనారాయణరాజు, వి ఉమామహేశ్వరి, పైడా భవనప్రసాద్, సింగిలి దేవి సత్యరాజు, యార్లగడ్డ రామ్కుమార్, కె భీమశేఖర్, కుండల సాయికుమార్, చక్క రమేష్, దిలీప్ కుమార్, సదనాని, గౌతు చిన్న తదితరులు పాల్గొన్నారు.
నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం సాధించినటువంటి అభివృద్ధిని కానీ, సంక్షేమాన్ని కానీ, విజయాన్ని కానీ పెద్ద ఎత్తున ప్రజల్లోకి మనం తీసుకెళ్లవలసినటువంటి బాధ్యత అందరి మీద ఉంది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా చెప్తాం. ఇవాళ ప్రపంచంలో ఒకప్పుడు భారతదేశం ప్రధాని విదేశాలకు వెళ్తూ ఉంటే అప్పులు అడగడానికి భారతదేశ ప్రధాని విదేశాలు పర్యటిస్తున్నాడు అనేటువంటి విషయం ప్రచారంలో ఉంది. ఇవాళ భారత ప్రధాని విదేశాలకు వెళ్తుంటే ఆ దేశానికి అప్పులు ఇవ్వడానికి ఇవాళ భారత ప్రధాని అక్కడికి పోతున్నాడు. ఆ దేశం యొక్క అభివృద్ధిలో పాలు పంచుకోవడానికి భారతదేశ ప్రధాని అక్కడికి పోతూ ఉన్నాడు. భారతదేశ ప్రధాని విదేశాలకు వెళ్తుంటే ఇవాళ అక్కడ ఉన్నటువంటి ప్రోటోకాల్ నిబంధనలు సైతం పక్కన పెట్టి పెట్టి ఆ దేశం యొక్క అధినేతలు విమానాశ్రయానికి వెళ్ళి భారత ప్రధానిని స్వాగతించేటువంటి పరిస్థితి. ఆ దేశంలో విశాఖపట్నంలో దాదాపు రెండు లక్షల కోట్ల రూపాయలకు శంకుస్థాపనలు ప్రారంభోత్సవాలు చేస్తే మన అమరావతిలో యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయలకు శంకుస్థాపనలు ప్రారంభోత్సవాలు చేయడం జరిగింది. అమరావతి రాజధాని నిర్మాణానికి పదిహేను వేల కోట్లు, పోలవరం ప్రాజెక్టును ముందుకు తీసుకెళ్ళడానికి పన్నెండు వేల కోట్లు, ఆంధ్రుల సెంటిమెంట్ అయినటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్ ని ముందుకు కాపాడటం కోసం ప్రైవేటీకరణ కాకుండా పదకొండు వేల నాలుగు వందల కోట్ల ప్యాకేజీ ప్రకటన, విశాఖపట్నంలో రైల్వే జోన్ ఏర్పాటు, రామాయపట్నం దగ్గర తొంభై వేల కోట్లతో బీపీసీఎల్ రిఫైనరీ కేంద్రాన్ని మంజూరు చేసింది. రాంబల్లో లక్ష ముప్పై ఐదు వేల కోట్లతో గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్టు పథకానికి ఆమోదం ఇచ్చింది. నక్కపల్లిలో బల్క్ డ్రగ్ కేంద్రానికి నిధులు మంజూరు చేసింది. కృష్ణపట్నాన్ని పారిశ్రామిక వాడగా నగరంగా అభివృద్ధి చేయడానికి నాలుగు వేల ఎనిమిది వందల కోట్లు కేటాయించినటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం. వారపల్లికి రెండు వేల ఎనిమిది వందల కోట్లు కేటాయించింది పారిశ్రామిక నగరంగా అభివృద్ధి చేయడానికి. కొప్పర్తికి రెండు వేల రెండు వందల కోట్లు కేటాయించింది పారిశ్రామిక నగరంగా అభివృద్ధి చేయడానికి. రాష్ట్రంలో పెండింగ్ లో ఉన్నటువంటి అనేక సాగునీటి ప్రాజెక్టులకు పెద్ద ఎత్తున నిధులు మంజూరు చేసింది. రాష్ట్ర